Hello guys, నేను డిన్నర్ చేస్తా అంటే madam కొడుకు ఫోన్ చేసినాడు. ఎక్కడికి పోతున్నావు అని అడిగినాను. ఫుట్‌బాల్ ఆడడానికి అంటే నేను షూస్ వేసుకొని వస్తాను, నేను ఆడతానని చెప్పినాను. ఇక్కడికి వచ్చేసినాము ఫుట్‌బాల్ ఆడే చోటికి. madam వాళ్ళ ముగ్గురు కొడుకులు వచ్చినారు, వాళ్ళ కజిన్స్ వచ్చినారు గాయ్స్. వాళ్ళందరితో కలిసి నేను కూడా ఫుట్‌బాల్ ఆడినాను. ఓ my God, football ఆడితే నా సామిరంగా బాడీ మొత్తం పెయిన్స్ వచ్చేసినాయి గాయ్స్. వాళ్ళు కూడా చాలా అలసిపోయినారు. ఆహా, మన క్రికెట్ కన్నా చాలా కష్టపడాలా ఫుట్‌బాల్ అయితే, పరిగెత్తుతూనే ఉండాలా. నేను ఒక మ్యాచ్ లో గోల్ కీపర్ గా ఉన్నాను. గోల్స్ కాపాడినాను ఒక 2-3, మిగతాయి గోల్స్ పోయినాయి. దాని తర్వాత 2-3 గోల్స్ కూడా చేసినాను. సూపర్ అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా ఉంటాను నేను. ఎందుకంటే ఏ స్పోర్ట్స్ ఆడినా అని చాలా హ్యాపీగా ఆడతాను. మనకు అంత రాదు కానీ హ్యాపీగా ఉంటాను. ఆడి 12 గంటలు అవుతుంది, ఇంటికి పోతున్నాం ఇప్పుడు. ఇంటికి పోతుంటే ఇక్కడ డోర్లు క్లోజ్ చేసినాడు. ఇక్కడ బయటికి పోయే దారిలో వేరే దారి నుంచి పోవాలా. ఓకే గాయ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ bye. Like, comment, share, subscribe. Thank you so much.